ఆరోగ్యాభిలాష అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. ఈరోజు హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ అండి. కరివేపాకు, మొరింగా లీవ్స్ ఇది పౌడరు ప్లస్ నిలవ పచ్చడి 2 in 1 తయారు చేస్తున్నాను. ఆరోగ్యానికి దివ్యౌషధం కదండి. ఆరోగ్య లక్షణాలు, ఆయుర్వేద ఆరోగ్య లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి ఇందులో. కళ్ళ సమస్యల నివారణకు వనగంటకు సంజీవని లాంటిది. అలాగే మునగాకు 300 రకాల జబ్బులు తగ్గించే మునగాకు. ఇప్పుడు ఇవన్నీ ఎలా తయారు చేయాలో చూద్దారండి. మా రూఫ్ గార్డెన్లో కరివేపాకు ఎంత బాగా వచ్చింది చూడండి, తాజాగా ఎంత బాగుంది చూడండి, గోబురుగా బాగా వచ్చింది కదండి. ఆకు ఎంత బాగుంది చూడండి, స్మెల్ చాలా బాగుంటుందండి మాకు. ఎలాంటి పురుగు మందులు పడకుండా, కెమికల్స్ లేకుండా, కంపోస్ట్ ఎరువు, కిచెన్ వేస్ట్తో పండించిన ఆకుకూరలు, కూరగాయలు తింటామండి మేము. మనం బయట కొనే కరివేపాకు ఇంత బాగుండదండి, స్మెల్ ఇంత ఎక్కువ ఉండదు, ఇంత తాజాగా ఉండదు కదా. ఆకు ఎంత బాగుంది చూడండి. ఒక కమ్మ అయిపోయింది కదా, ఇంకో కమ్మలు కూడా తీసుకున్నారు, సరిపోదు కదా, ఎంత తక్కువ అవుతుంది బాగా ఆకు, అందుకు ఇంకో కమ్మ కూడా ఎంచుకున్నాను. కరివేపాకు ఎక్కువ ఉంటే బాగుంటుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేస్తుంది కదా. అందుకే మన పెద్దలు, పూర్వీకులు పెద్ద కాలం నుంచి మనం ప్రతి కూరలో కూడా కర్రీ లీవ్స్ కరివేపాకు వాడుతున్నాం కదా. ఈ కరివేపాకును మనం పచ్చడి చేసుకోవచ్చు, నిల్వ పచ్చడి చేసుకోవచ్చు, పౌడర్ చేసుకోవచ్చు, అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఎంత వచ్చింది చూడండి. అంతే. ఇప్పుడు మనం బాగా కడిగి ఆరబెట్టాలి. దాన్ని నీళ్ళలో కడుగుతున్నాను చూడండి, దుమ్ము ధూళి పడి ఉంటుంది కదా దానికి, అంతే నీటిలో బాగా కడగాలి.
మా కరివేపాకు చెట్లు, రూప్ గార్డెన్లో కరివేపాకు చెట్టు ఉంది కదా, ఆ చెట్లు ఆకు తీసాం, లేత ఎంత బాగుంది తాజా.
2-3 సార్లు కడిగితే ఆ ధూళంతా పోతుంది కదా.
ఈ ఆకుతో ఇప్పుడు మనం పచ్చడి, కరివేపాకు పచ్చడి, నిలవ పచ్చడి, కరివేపాకు పొడి తయారు చేస్తాం.
ఒక పెద్ద టబ్లో కరివేపాకు వేసి ట్యాప్ వాటర్ కింద పెట్టి
ఇప్పుడు బాగా కడుక్కోవాలి, మండల మండలగా బాగా కడుక్కోవాలి ముందుగా.
కడుగుతాను బాగా. ఇప్పుడు కడిగిన ఆకును ఇలాగ బాగా ఆరబెట్టాలి, తడి లేకుండా ఇలా దూర దూరంగా పెట్టి కొమ్మలు కొమ్మలు ఇచ్చే కదా, ఆ కొమ్మలు కొమ్మలుగానే ఆరబెట్టాలి. ఆకులు తీసి ఆరబెట్టాం అనుకోండి, గాలికి అంతా కొట్టుకుపోతుంది కదా. కొమ్మలతో పాటు ఆరబెట్టుకోవాలి.
తాజాగా ఎంత బాగుంది చూడండి ఆకు. ఇలాంటి అదృష్టం ఎంతమంది ఉంటుంది చెప్పండి. ఆ రూఫ్ గార్డెన్లతో ఆకులతో ఇలాగ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ తయారు చేసుకుని తినే అదృష్టం ఎంతమందికి ఉంటుంది చెప్పండి. ఆరోగ్యం మహాభాగ్యం కదండి. ఆరోగ్యం మించిన ఐశ్వర్యం లేదు కదా. మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. రోజు వాకింగ్, యోగా, ఎక్సర్సైజ్ చేస్తూ ఇలాగా ఆర్గానిక్ పంటలు పండించుకొని తింటుంటే మన షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఎలాంటి అనారోగ్య సమస్యలు మన దరిచేరవు కదా. మనకి ఎలాగ మన రూఫ్ గార్డెన్ పెంచుకోవడం వల్ల మనకు ఇంకా ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది కదా. మానసిక ఉల్లాసం, ఆ ఆకులు, మొక్కలు, కాయలు చూస్తుంటే ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది కదా.
రూఫ్ గార్డెన్లో కరివేపాకు ఉంది కదా, చెట్టు ఉంది కదా, కరివేపాకు చెట్లు ఆకు తీసాం POWDER గురించి.
మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఆకుతో పాటు కరివేపాకుతో పాటు కొద్దిగా మునగాకు కూడా తీసాం.
అదే మా రూఫ్ గార్డెన్లో మునగ చెట్టు ఉంది కదా, అందులో మురింగ లీవ్స్ తీసాను చూడండి.
మునగ చెట్టు కూడా ఉంది కదా, కొద్దిగా మునగాకు తీసి ఇది బాగా కడిగి ఎండబెట్టాలి, ఆరబెట్టాలి.
తాజాగా ఎంత బాగున్నాయి చూడండి. 300 రకాల జబ్బులు తగ్గించే మొరింగ లీవ్స్.
ఆరబెడితే POWDER ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇలా కన్నాలుండే పాత్రలో ఆకు కడిగి బాగా వడగట్టుకుంటే నీళ్ళన్నీ పోతాయి కదా.
ఇందులో vitamin A, vitamin C, fibre, antioxidants, vitamins, ఖనిజ లవణాలు, magnesium, potassium, phosphorus, calcium, iron పుష్కలంగా ఉంటాయి కదండి. మనం వారానికి 2-3 రోజులు ఇలా మునగాకు, కరివేపాకు ఆహారంలో ఎక్కువ భాగం మనం ఉపయోగించుకుంటుంటే ఇందులో కాల్షియం అధిక మోతాదులో ఉంటుంది కదా, అందువల్ల కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు రాకుండా బోన్ స్ట్రాంగ్గా తయారవడానికి బాగా దోహదపడుతుంది. ఐరన్ కూడా అధిక మోతాదు ఉండడం వల్ల మనకు రక్తహీనత, ఎనిమిక్ ప్రాబ్లం కంట్రోల్ చేస్తుంది. ఇంకా రక్తశుద్ధి కూడా బాగా దోహదపడుతుంది.
నీళ్ళన్నీ పోయాక
ముఖ్యంగా ఇందులో ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది కదా, మనం ఒబిసిటీ కంట్రోల్ అవ్వడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి మునగాకు రోజు ఉదయాన్నే కొద్దిగా ఒక గుప్పుడు ఆకులు తీసి కషాయం పెట్టుకొని తాగితే వెయిట్ లాస్ బాగా దోహదపడుతుంది, ఒబిసిటీ కంట్రోల్ అవుతుంది.
ఇక ప్లేట్లో పలచగా ఆరబెట్టుకోవాలి.
మునగాకు కషాయంగా తీసుకోవచ్చు మనం. ఇంకా ఇలాగ నిలవ పచ్చడి తయారు చేసుకోవచ్చు, POWDER చేసి నిల్వ ఉంచుకోవచ్చు. ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది మునగాకు ఫ్రై, చాలా బాగుంటుంది.
300 రకాల జబ్బులు తగ్గించే మునగాకు ఆరోగ్యం చాలా మంచిది. మునగాకుతో పచ్చడి చేసుకోవచ్చు, పప్పులు వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఇలాగ POWDER తయారు చేసుకోవచ్చు, కషాయం చేసుకోవచ్చు, అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు.
అలా పలసగా ఆరబెట్టుకోవాలి, బాగా తడి లేకుండా ఆరిపోయే వరకు తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉంటే నిలవ పచ్చడి తొందరగా పాడైపోతుంది కదా, తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలి.
ఆయుర్వేద ఆరోగ్య లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి.
చూడండి ఎంత బాగా ఇలాగ కరివేపాకు చూడండి ఎంత బాగా ఆరిపోయింది చూడండి, ఎండిపోయింది కదా. ఎండిపోయాక ఒకటి ఆకి తీసుకోవాలి మనం, ఆ కొమ్మల నుంచి ఆకులు మాత్రం తీసుకోవాలి. ఇంకా మనం చింతపండు కూడా తీసుకోవాలి ముందు. పచ్చడికి చింతపండు ఉంటే బాగుంటుంది కదా.
కరివేపాకు
ఈ చింతపండు తీసి
పచ్చడికి ముందుగా మనం కొద్దిగా చింతపండు తీసుకోవాలి.
బాగా కడిగి కొద్దిగా బాగా బాగా ఉడకబెట్టుకోవాలి.
ఒక కప్పు చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్ వేసి బాగా ఉడికించుకోవాలి ముందుగా.
Hi hello friends, good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు ఇమ్యూనిటీ బూస్ట్ అండి. వెయిట్ లాస్ బాగా ఉపయోగపడుతుంది. Weight loss powder, immunity booster. కరివేపాకు చూడండి, మా రూఫ్ గార్డెన్లో కరివేపాకు తీసానండి, బాగా ఎండబెట్టాను చూడండి, తీసి కడిగి ఎండబెట్టాను. అలాగే మునగాకు కూడా మా రూఫ్ గార్డెన్లో మునగాకే 300 రకాల జబ్బులు తగ్గించే మునగాకు. వీటితో ఈరోజు మనం ఈ కరివేపాకు మొరింగ లీవ్స్తో పౌడర్ తయారు చేస్తున్నామండి. అలాగే పౌడర్తో పాటు రోజు వెరైటీగా నేను పచ్చడి కూడా తయారు చేస్తున్నాను. కరివేపాకు పచ్చడి, కరివేపాకు మునగాకుతో పచ్చడి తయారు చేస్తాను, నిలవ పచ్చడి. ఈ కరివేపాకు మునగాకు పౌడర్కి ఇంకా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, మునగాకు, ఎండుమిర్చి, గుప్పుడు ఎండుమిర్చి, వెల్లుల్లి 4 వెల్లుల్లి తీసుకున్నాను. ఇలా తొక్క తీసి ఒలుచుకున్నాను. వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, టేస్ట్ సరిపడా సాల్టు, చింతపండు కొద్దిగా ముందే నానబెట్టి ఉడికించుకోవాలి కొద్దిగా చింతపండు. ఇవన్నీ వేపుకోవడానికి ఆయిల్, వేరుశనగ పప్పులు ఆయిల్ తీసుకున్నాను. అంతే, 2 in 1 లాగా ఈరోజు ఈ పౌడరు, కరివేపాకు మునగాకు పౌడరు, అలాగే వీటితోనే పచ్చడి కూడా తయారు చేసుకోవచ్చు మనం. తయారు చేసి చూద్దారండి, ఎలా చేయాలో చూద్దారండి. కరివేపాకు మునగాకు పౌడరు పచ్చడి కావాల్సింది చూడండి. ముందుగా మనం పొయ్యి వెలిగించి బాణలు పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్లో ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి, తొందరగా అయిపోతుంది. మిరపకాయలు బాగా ఫ్రై కదా తీసేయాలి.
ఆయిల్లోనే
అదిగో.
జీలకర్ర, ధనియాలు, జీలకర్ర బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పొయ్యి వెలిగించే బాణలు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ధనియాలు, జీలకర్ర వేపుకొని అలాగే మినపప్పు, శనగపప్పు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వెల్లుల్లి కూడా ఎక్కువ వేస్తే మంచిదండి, ఆరోగ్యానికి మంచిది కదా వెల్లుల్లిపాయలు. కొలెస్ట్రాల్, LDL cholesterol తగ్గిస్తాయి బాగా. మేము అన్ని కూరల్లో వెల్లుల్లి ఎక్కువ వాడతాం. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. గాలి ఎక్కువ ఉందండి ఈరోజు, మంట అంత పైకి వచ్చేస్తుంది చూడు. కర్రల పొయ్యి మీద తొందరగా అయిపోతుంది అన్నమాట. ఆ డాబా మీద రూఫ్ గార్డెన్లోనే కర్రల పొయ్యి పెట్టి ఆర్గానిక్ ఆకుకూరలు, కూరగాయలతో వంటలు చేసి పెడుతుంటాను చూడండి. మన పెద్దలందరూ ఇలాగ మట్టి పాత్రలు కర్రల పొయ్యి మీద వండుకుని ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కదా. మట్టి పాత్రలు వండుకొని తింటే ఆరోగ్యం చాలా మంచిది. మంట చూడండి ఎలా వస్తుంది, గాలి ఎక్కువ ఉంది కదా. ఇవి ఫ్రై అయిపోయి కదా, తీసేయాలి. వేరే వేరే ప్లేట్లు వేసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లార్చుకోవాలి బాగా. అది వేసాక మళ్ళీ బాణలో కొద్ది 2 స్పూన్లు ఆయిల్ వేసి మొరింగ లీవ్స్, మునగాకును బాగా ఫ్రై చేసుకోవాలి. మొరింగ లీవ్స్తో వంటకాలు చాలాసార్లు పెట్టాను చూడండి. ఆయుర్వేద ఆరోగ్య లక్షణాలు పుష్కలంగా ఉంటాయి ఇందులో. అనేక యూనివర్సిటీలు, డాక్టర్లు కూడా అనేక పరిశోధనలు మునగాకుల వల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని నిరూపించారు. ఇందులో anti oxidant, antiviral, anti bacteria, anti cancer లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. దగ్గు, జలుబు తగ్గడానికి, ఇంకా ఫైబర్ అధిక మాత్రం ఉండడం వల్ల మనకు డైజెషన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ వస్తుంది. ముఖ్యంగా కాన్స్టిపేషన్, మలబద్ధక సమస్య నివారణకు బాగా దోహదపడుతుంది మునగాకు. మునగాకు ఫ్రై అయిపోయింది కదా, వేరే బాత్రలు వేసి ఇప్పుడు మళ్ళీ బాణలు పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసి కరివేపాకు కూడా అలాగ బాగా ఫ్రై చేసుకోవాలి.
కొద్దిగా ఆయిల్ వేసి కరివేపాకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి.
మాడిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. తొందరగా ఎండిపోయి కదా ఆకులు, 2 నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి. ఆకు ఎక్కువ ఉంది కదా, 2 సార్లు వేపాను. ఈ కరివేపాకు ఎక్కువ వాడడం వల్ల మన ఆహార భాగంలో ఆహారంలో ఎక్కువ తీసుకోవడం వల్ల మనకు డైజెషన్ ప్రాబ్లం కంట్రోల్ అవుతాయి, బాగా జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. కంటి సమస్య నివారణకు దివ్యౌషధం,
మంట ఎక్కువ పెడితే మాడిపోతుందండి, తక్కువ మంటలోనే బాగా వేపుకోవాలి.
పైల్స్ నివారణకు, మలబద్ధక సమస్య నివారణకు బాగా దోహదపడుతుంది. 2 నిమిషాల్లో ఫ్రై అయిపోతాయి. అయిపోయింది కదా, తీసేయడం. ఇంకా ఫ్రై అయిపోయింది కదా, ఇది కూడా తీసి ఇంకో ప్లేట్లో బాగా చల్లార్చుకోవాలి.
కరివేపాకు ఆరోగ్యం చాలా మంచిది కదండి. విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కదా, కంటి చూపు మెరుగవడానికి బాగా దోహదపడుతుంది.
ఈ కరివేపాకు కూడా మనం పచ్చడి తయారు చేసుకోవచ్చు.
ఇంకా డైజెషన్ ప్రాబ్లమ్స్ బాగా కంట్రోల్ చేస్తుంది. మనం ప్రతి కూరలో కూడా కరివేపాకు వేస్తాం కదా.
నువ్వులు వేపేసి నువ్వులతో పచ్చడి చేసుకోవచ్చు. ఇంకా మినపప్పు శనగపప్పు కలిపి పచ్చడి చేసుకోవచ్చు. ఇలాగ నిలవ పచ్చడి చేసుకోవచ్చు. పౌడరు, కరివేపాకు పౌడర్ చాలా మంచిది. బాలింతలు కూడా కరివేపాకు పౌడర్ పెడతారు కదా, ఆరోగ్యానికి చాలా మంచిది కరివేపాకు. ఇన్ఫెక్షన్ తగ్గడానికి, గాయాలు తగ్గడానికి బాగా దోహదపడుతుంది. తక్కువ మంటలో బాగా ఫ్రై చేసుకోవాలి. మంట ఎక్కువైతే మాడిపోతుంది కదా.
ఆకులు తొందరగా ఫ్రై అయిపోతాయి,
మళ్ళీ పచ్చిగా ఉన్నా బాగుండదు పౌడర్, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు.
తీసేయడమే.
చూడండి, Moringa leaves, curry leaves
ఏదైనా moringa leaves, కరివేపాకు
ఇలా బాగా ఫ్రై చేసుకొని అలా నలిపేసి చూడండి, బరోబరు ఎంత బాగా నలిగిపోతుందో చూడండి.
బాగా ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ ఇలాగా చూడండి ఎంత మెత్తగా అయిపోతుంది పౌడర్లా.
ఇక్కడ పౌడర్లా తయారైపోతుంది కదా.
ఇది బాగా దంచుకోవాలి.
ఎండుమిర్చి, పప్పులు, జీలకర్ర బాగా దంచుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక తొందరగా నలిగిపోతుంది. కొద్ది నలిగాక కాకులు కూడా వేయాలి. మునగాకు, కరివేపాకు అన్నీ బయట చూడండి, బాగా ఫ్రై చేసుకొని చూడండి.
కొద్ది సాల్ట్ యాడ్ చేసి బాగా దంచుకోవాలి. రోట్లో మెత్తగా దంచుకోవాలి బాగా. కొద్ది కొద్ది దంచుకోవాలి, చిన్న రోలు కదా. కొంచెం టైం పడుతుందండి మేము దంచడానికి. రోట్లో దంచితే బాగుంటుంది పౌడర్.
కరివేపాకు, మొరింగా లీవ్స్ పౌడర్ చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ సూపర్ టేస్ట్. ఇది పౌడర్ 2 in 1 అని చెప్పాం కదా, ఇది పౌడర్ తయారు తీసుకున్నాం కదా, ఈ పౌడర్లోని కొద్దిగా చింతపండు గుజ్జు చేస్తే పచ్చడి అయిపోతుంది. కొద్ది కొద్ది రుబ్బుకోవాలి. చింతపండు బాగా ఉడకబెట్టుకున్నాం గుజ్జు కొద్ది కలుపుతున్నాం. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ రుబ్బుకోవాలి. ఆరోగ్యానికి దివ్యౌషధం.
రెండు రకాలు తయారు చేసుకున్నాను, పౌడర్ ఒకటి, పచ్చడి ఒకటి. తీసేయండి అది. ఇది మళ్ళీ పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
ఈ పచ్చడి మళ్ళీ పోపు పెట్టాలండి. బాణలు పెట్టి 4 స్పూన్లు ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు దోరగా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఏ పచ్చడి అయినా పోపు పెట్టుకుంటేనే మంచి టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. అందులో ఇప్పుడు మనం కొద్దిగా ఒక స్పూను పసుపు, ఒక స్పూను మెంతుల పౌడర్, ఒక స్పూను పసుపు, ఒక స్పూను ఇంగువ, ఒక స్పూన్ వేయాలి. ఆరోగ్యానికి చాలా మంచిది. అందులోనే ఈ పచ్చడి వేసి బాగా ఉడికించుకోవాలి. ఎంత బాగుంది చూడండి పచ్చడి. ఈ కరివేపాకు మునగాకు వేసి పచ్చడి రోజు ఒక స్పూను మనం వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లమ్స్ బాగా కంట్రోల్ అవుతుంది, జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, బాగా కాన్స్టిపేషన్ సమస్య నివారణ బాగా దోహదపడుతుంది.
వేడి వేడి అన్నంలో ఇది గోంగూర పచ్చడి, వెల్లుల్లిపాయ ఎంత బాగా ఫ్రై అయ్యి చూడండి ఆయిల్,
కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి కలుపుకుంది ఎంత బాగుంది చూడండి.
నెయ్యి నెయ్యి కరగాలి. నెయ్యి గోంగూర పచ్చడి కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ అండి.
నెయ్యి పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది.
ఇంకా ఇంకా కావాలంటారు పిల్లలు,
చూస్తూనే తినాలనిపిస్తుంది కదా, ఎంత బాగుంది చూడండి.
చూస్తూ నోరు ఊరుతుంది కదా, ఎంత బాగుంది చూడు.
ఇలా చేసే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
చూడండి, గోంగూర పచ్చడి, నెయ్యి, అన్నం, వేడన్నం, ఎంత బాగుంది చూడండి. టేస్ట్ సూపర్ టేస్ట్ అండి.
ఆరోగ్యం దివ్యౌషధం.
మీరు వీళ్ళు తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చింది కామెంట్లో పెడతారు కదా.
మన పెద్దలందరూ ఇలా కరివేపాకు మునగాకు ఎక్కువ ఆహారంలో ఉపయోగించుకోవడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య లేకుండా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కదా. పచ్చడి ఎంత బాగుంది చూడండి. ఈ పచ్చడి 2-3 నెలలు నిల్వ ఉంటుందండి బాగా. ఆయిల్లో బాగా ఫ్రై చేసాం కదా, ఎక్కడ తడలేదు కదా, ఆకులన్నీ కూడా బాగా ఎండబెట్టుకున్నాం. కర్రీ లీవ్స్, మొరింగా లీవ్స్ బాగా కడిగి బాగా ఆరబెట్టాం కదా, వాటర్ లేకుండా తడి లేకుండా బాగా ఆరబెట్టాం కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. అప్పుడప్పుడు ఇలా తయారు చేసి నిల్వ ఉంచుకుంటే రోజు ఒక స్పూన్ తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. వెల్లుల్లి కూడా ఎక్కువ వేసాం కదా, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంది.
కరివేపాకు పొడి నెయ్యి వేసి కలిపాను, ఎంత బాగా వచ్చింది.
కరివేపాకు మొరింగా లీవ్స్ పౌడర్
ఇది పచ్చడి, కరివేపాకు నిల్వ పచ్చడి, నెయ్యి, వేడి వేడి అన్నం కలుపుకుని చాలా బాగుంటుంది టేస్ట్. ఎంత బాగుంది. ఇది కరివేపాకు పొడితో అన్నం,
టేస్ట్ చాలా బాగుంది. నెయ్యి వేసాం కదా,
ఆరోగ్యం చాలా మంచిది.
ఈ పౌడర్లు అలాగే పచ్చళ్ళు కొద్దిగా నెయ్యి కలుపుకొని తింటే వేడి వేడి అన్నం కలుపుకొని చాలా బాగుంటుంది.
ఇది కరివేపాకు పచ్చడి, పచ్చడి అన్నం.
అలాగే ఇడ్లీ, దోశ అన్ని రకాల టిఫిన్లు కూడా బాగా ఉపయోగపడుతుంది.
అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు గల ఆయుర్వేద ఆకుల పౌడరు తయారు చేశాను. చాలా బాగా వచ్చింది, సూపర్ టేస్ట్ అండి. ఎంత అద్భుతంగా ఉందో. ఆరోగ్యం చాలా మంచిది. 300 రకాల జబ్బులు తగ్గించే మొరింగా లీవ్స్ ఇంకా కరివేపాకులు వేసి పౌడర్ తయారు చేశాను. చాలా బాగా వచ్చింది. ఆకులతో 2 in 1 లాగా ఆకులతోనే చూడండి నిలవ పచ్చడి తయారు చేశాను. ఎంత బాగా వచ్చింది చూడండి, సూపర్ టేస్ట్ అండి.
మీరు కూడా ఇలాగా కరివేపాకు పొడి, ఈ కరివేపాకు నిల్వ పచ్చడి తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్లు పెడతారు కదండి. వీడియో అంత నచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thank you. అందరికీ ధన్యవాదాలండి. సర్వేజన సుఖినో భవంతు. Thank you.